అందరికీ నమస్తే అండి. కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎవరు? ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. నిన్న కూడా ఆంధ్రజ్యోతిలో టీడీపీ జనసేన ఎంపీ అభ్యర్థులు అని ఒక వార్త వచ్చింది. అది కూడా యాక్చువల్లీ ష్యూర్ కాదు, కన్ఫర్మ్ కాదు, అందులో కొన్ని మార్పులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ జాబితా పట్ల జనసేన పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. 13 సీట్లలో 2 మాత్రమే జనసేనకేంటి, అందులోకి జనసేన పార్టీ బలంగా ఉన్న అనకాపల్లి, ఏలూరు లాంటివి జనసేనకి ఇవ్వకపోవడం ఏంటి అనేది ఆ పార్టీలో కొంత చర్చ జరుగుతుంది. సో అది కూడా ఒక గాసిప్ మాత్రమే రాశారు ఆంధ్రజ్యోతిలో, మాకు తెలిసిన సమాచారం అని. మేబీ అది 99% వాస్తవం అవ్వచ్చు కాక. ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలో 9 సీట్లు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం 14 ఎమ్మెల్యే స్థానాలు ఉంటే అందులో 9 ఎమ్మెల్యే స్థానాలకు అభ్యర్థులు వీళ్ళే అని ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది. సో అది ఎంతవరకు వాస్తవం అని చాలామంది అడుగుతున్నారు. సో అది ఒకసారి మనం చూసుకుంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో 9 మంది అభ్యర్థులు సిద్ధం, ఖరారు చేసిన టీడీపీ నాయకత్వం, జనసేన సీట్లపై ఇంకా రాని స్పష్టత. ఇక్కడ కర్నూలు టీజీ భరత్ కరెక్ట్, ఆయనకు మించి వేరే క్యాండిడేట్ లేరు, ఆయనకే ఇస్తారు. నంద్యాల ఎన్ఎండి ఫరూక్, ఇక్కడ కొన్ని అభ్యంతరాలు ఉన్నప్పటికీ ఆయనకే ఇస్తారు సీటు, అక్కడ కూడా మార్పు లేదు. పాణ్యం గౌరు చరితారెడ్డి గారు, ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్ లేదు, కరెక్టే. బనగానపల్లె బీసీ జనార్దన్ రెడ్డి గారు, సో ఇక్కడ కూడా కరెక్టే. అయితే డోన్ వచ్చేసరికి కోట్ల కుటుంబం అని రాశారు. మరి అక్కడ ఇప్పుడు వరకు ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నాడుగా, ఆయన పాపం చాలా కష్టపడ్డాడు, మరి ఆయన పరిస్థితి ఏంటి? సో డోన్ కోట్ల కుటుంబానికి ఇస్తే ధర్మవరం వర్గం రివర్స్ అవుద్ది. పైగా ఇక్కడ డోన్ మీద కేఈ ఫ్యామిలీ కన్ను కూడా ఉంది. పోనీ కేఈ ఫ్యామిలీకి పత్తికొండ ఇచ్చారు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టినా డోన్ కోట్ల కుటుంబానికి ఇస్తే మరి ఆలూరు సీట్ ఎవరికి ఇస్తారు? ఆలూరు బీసీలకు ఇస్తారని అనుకుందాం. సో మరి డోన్లో 2 వర్గాలు ఉన్నాయి, ఆ 2 వర్గాలను ఎలా కలుపుతారనేది ఇంపార్టెంట్. డోన్ సీటు విషయంలో కోట్ల కుటుంబాన్ని రాశారు, సో అక్కడ మరి చర్చలు జరగాల్సి ఉంది. ఇక ఆళ్ళగడ్డ కూడా భూమా అఖిలప్రియ అని రాశారు. యాక్చువల్లీ ఇక్కడ కూడా కొంత మార్పులు జరగవచ్చు, ఇక్కడ కూడా చర్చలు జరుగుతున్నాయి, ఇంకా కంప్లీట్గా ఫిక్స్ అవ్వలేదు అఖిలప్రియ గారు. ఎందుకంటే ఇక్కడ ఈ సీటు జనసేనకి ఇచ్చి జనసేన పార్టీ తరఫున భూమా కిషోర్ రెడ్డి గారిని పోటీలోకి దింపాలనే ప్రపోజల్ ఒకటి ఉంది, అది పరిశీలనలో ఉంది ఆ ప్రపోజల్. సో ఈ డోను అండ్ ఆళ్ళగడ్డ ఈ రెండు కూడా పుకార్లు మాత్రమే, గాసిప్స్ మాత్రమే, maybe fact, maybe true or false. అదే నిజం జరగవచ్చు లేదా మారచ్చు. మారే అవకాశాలు ఉంటే డోనేమో ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారికి ఇవ్వచ్చు, లేదు ఆళ్ళగడ్డేమో అఖిలప్రియ గారి ప్లేస్లో జనసేన పార్టీకి ఆ సీట్ ఇస్తే కిషోర్ రెడ్డి గారు పోటీలోకి రావచ్చు. ఈవెన్ కిషోర్ రెడ్డి గారు టీడీపీతో కూడా టచ్లో ఉన్నారు, టీడీపీ పెద్దలు కూడా ఆయనతో టచ్లో ఉన్నారు కాబట్టి చివరి నిమిషంలో ఆళ్ళగడ్డ మార్పు జరిగినా జరగవచ్చు. పత్తికొండ కేఈ శ్యామ్ ఇంక మార్పు ఉండదు, ఎమ్మిగనూరు బీవీ జయనాగేశ్వర రెడ్డి మార్పు ఉండదు, శ్రీశైలం బుడ్డా రాజశేఖర రెడ్డి మార్పు ఉండదు. మరి మంత్రాలయం ఎప్పటి నుంచి పాపం ఆయన 3-4 సార్లు ఓడిపోయాడు, ఆయనకి ఇవ్వరా? ఆదోనిలో 2 వర్గాలు ఉన్నాయి. నందికొట్కూరు, కోడుమూరు రిజర్వ్డ్ స్థానాలు, ఆదోని, ఆలూరు, మంత్రాలయం ఇవి కూడా. సో ఆలూరు ఎవరినైనా బీసీని దింపాలని చూస్తున్నారు. ఆదోని ఏమో రెండు వర్గాలు ఉన్నాయి, మంత్రాలయం కూడా ఉన్నారనమాట. ఇక్కడ ఏంటనేది ఇంకా పూర్తిగా ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. యాక్చువల్లీ ఆదోని అయితే మీనాక్షి నాయుడు వైపే మొగ్గు చూపుతున్నారు, కానీ అక్కడ వేరే నాయకులు కృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, మధిర భాస్కర్ రెడ్డి కూడా సీట్ ఆశిస్తున్నారంట. అది ఉన్నది, పెండింగ్లో పెట్టారు. అలాగే మంత్రాలయానికి ప్రస్తుతం తిక్కారెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనతో పాటు మాధవరం రాఘవేంద్ర పేరు కూడా పరిశీలనలో ఉంది. సర్వే ఫలితాలను బట్టి ఇక్కడ నిర్ణయం జరుగుతుందని అంటున్నారు. డోన్ సీట్ను కోట్ల కుటుంబానికి ఇవ్వాలని టీడీపీ నాయకత్వం ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చింది. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గత ఎన్నికల్లో కర్నూలు ఎంపీ సీటుకు పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి ఈ స్థానాన్ని బీసీ వర్గాలకు ఇవ్వాలని నిర్ణయించడంతో ప్రత్యామ్నాయంగా ఆ కుటుంబానికి డోన్ అసెంబ్లీ సీట్ ఇస్తున్నారని రాసుకొచ్చారనమాట. సో ఇది ఆంధ్రజ్యోతిలో రాసిన వార్త. మేబీ ఒక 2 నియోజకవర్గాల్లో మాత్రం మార్పులు జరిగే అవకాశం ఉందనేది అంచనా. మిగిలినవన్నీ మ్యాక్సిమం కరెక్ట్, ఇంకా అంతకుమించి ఆప్షన్స్ వేరే ఆప్షన్స్ ఏమీ లేవు. ఒక ఆళ్ళగడ్డ డోన్ విషయంలోనే కొన్ని చర్చలు అయితే జరగాల్సి ఉందన్నమాట. సో అలా ఆంధ్రజ్యోతి ఏంటంటే టీడీపీ కాబట్టి వాళ్ళకి తెలిసిన సోర్సుల ప్రకారం కొంచెం బలంగా ఇటువంటి వార్తలు రాస్తున్నారు. అది నిజం కావచ్చు, కాకపోవచ్చు. Thank you.